హాయ్ అండి, నేను మీ Hari. Welcome to Hari's kitchen and vlogs. ఈరోజు వీడియోలో మనం మనందరి ఫేవరెట్ panipuri, అది కూడా శనగలతో. సో టైటిల్ చూస్తేనే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది కదా. సో శనగలతో panipuri, అది కూడా టేస్టీగా అండ్ హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. సో దీనికోసం మనము చాలా బేసిక్ ఇంగ్రీడియంట్స్ అలాగే healthy ఇంగ్రీడియంట్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం. కావాల్సినన్ని పానీపూరీలు చేసుకుందాం. సో అందరు కలిసి ఇంట్లోనే తయారు చేసుకొని ఎంజాయ్ చేసేసేద్దాం. సో దీనికోసం మనం ఎలాగా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయాలో చూద్దామా. దీనికోసం ముందుగా మనము శనగలు ఉంటాయి కదండి, పెద్ద శనగలు. సో వాటిని మనము ఒక ఫైవ్ అవర్స్ అలా నానబెట్టుకోవాలి. సో చూడండి, ఒక ఫైవ్ అవర్స్ తర్వాత నానబెట్టిన తర్వాత వాటిని ఒక కుక్కర్లో వేసుకొని సో దానికి వాటర్ యాడ్ చేసుకొని, ఇప్పుడు సపోజ్ ఒక కప్పు శనగలు తీసుకున్నామంటే ఒక టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్లో పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. సో కుక్కర్లో వేయడం వల్ల శనగలు మనకి తొందరగా కుక్ అయిపోతాయి. సో చూడండి, ఫైవ్ విజిల్స్ వచ్చేసాయి. ఒకసారి శనగల్ని నేను చూస్తున్నాను. చూడండి, శనగలు బాగా చాలా బాగా కుక్ అయిపోయినాయి. సో వీటిలో మనం ఎక్సెస్ ఉన్న వాటర్ని ఒక కప్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత మన శనగల్ని ఒక పప్పు గుత్తి మన దగ్గర ఉంటుంది కదా మ్యాష్ చేసుకోవడానికి, సో దాంతో మనము ఇలాగ మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదండి ఎక్సెస్ వాటర్, అవి కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. మొత్తం అలా కలిపేసుకొని ఆ మిక్స్ని పక్కన పెట్టుకుందాం. మనం ఫస్ట్ పానీపూరిలోకి ఇచ్చే చాట్ ఉంటుంది కదా, అది మనం ప్రిపేర్ చేస్తున్నాము. దానికోసం ఇది బేస్. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనం వాటర్ కోసం ప్రిపరేషన్ ప్రిపేర్ చేస్తున్నాము. panipuri వాటర్ కోసం మనం ఎక్కువగా స్పైసెస్ కానీ లేదంటే సాల్ట్ కానీ అలాంటివి మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఉన్న బేసిక్ ఆ కొత్తిమీర, పుదీనా, గ్రీన్ చిల్లీ, అది ఫస్ట్ నేను మిక్సీ జార్లో యాడ్ చేసుకొని ఇట్లా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నా. ఇందులో మనము దీన్ని ఒక గిన్నెలో తీసేసుకుందాం. ఇందులో మనము ఎక్కువగా బయటవి ఏం వాడట్లేదండి, అన్నీ మన ఇంట్లో ఉండే రెగ్యులర్ ఐటమ్సేనండి. కానీ టేస్ట్ మాత్రం మీకు అసలు ఎక్కడా మీకు డిఫరెన్స్ అనేది రాదు. సో పులుపు కోసం నేను నిమ్మకాయ యూస్ చేస్తున్నాను. నిమ్మకాయ అవైలబుల్గా లేనప్పుడు మనం చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ మనం వాటర్లో నిమ్మకాయ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకున్నాం అనుకోండి, ఆ పులుపు కానీ మనకి సాల్ట్ కానీ అడ్జస్ట్ చేసేసుకోవచ్చు.
తర్వాత మనకి ఒక టూ టమాటోస్ని ఇట్లా కట్ చేసుకుందాం పీసెస్ లాగా. బయట పానీపూరీస్లో అయితే వాళ్ళు ఆమ్చూర్ పౌడర్ అని, లెమన్ సాల్ట్ అని అట్లా ఏంటేంటియో యాడ్ చేస్తూ ఉంటారండి. చాట్ మసాలా అని, ఆ మసాలా అని ఏదో ఒకటి యాడ్ చేస్తూనే ఉంటారు. సో కానీ నాకైతే టేస్ట్ డిఫరెన్స్ ఏం రాలేదండి. నేను ఇలా ప్రిపేర్ చేశాను. మా హస్బెండ్ కానీ ఇంట్లో ఎవరు తిన్నా కానీ అందరు చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా హెల్తీగా ఉంటుంది. సో మనకు కావాల్సిన పానీపూరీలు ఇంట్లోనే తినేసేయచ్చు. పిల్లలకు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. శనగలు కదా, చాలా ప్రోటీన్స్ ఉంటాయి. ఇట్లాగా ట్రై చేయండి. ఆనియన్ పీసెస్ కూడా మనకు కావాల్సినన్ని ఆనియన్ పీసెస్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. క్యారెట్, ఒక చిన్న క్యారెట్ తీసుకొని ఇట్లా తురిమేసుకొని పక్కన పెట్టుకుందాము. కర్రీ కోసం ఒక బాండి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఉల్లిపాయ ముక్కలు కొంచెం యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న వెంటనే మనకి రెండు టమోటాలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకుందాము. సో వీటిని ఒక్క రెండు నిమిషాలు అలాగా ఫ్రై చేద్దాము. ఎక్కువ ఏం మగ్గబడలేదు. ఇందులోనే మనం వెంటనే ఉప్పు, పసుపు, అలాగే కొద్దిగా కారం యాడ్ చేసేసుకొని కలుపుకుందాం. సో ఇవి వేసిన తర్వాత కర్రీని కొద్దిగా చాట్ అంటే గరం మసాలా యాడ్ చేశాను, కొంచెం యాడ్ చేశాను, అది సరిపోతుంది. ఇంకే ఏ మసాలాలు అవసరం లేదండి, ఏవి బయటకు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. కరివేపాకు కూడా ఫ్రెష్ కరివేపాకు యాడ్ చేసేసాను. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపేసేసాను. కొద్దిగా టమాటా సాఫ్ట్ అయిన తర్వాత నేను మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఏదైతే మిక్స్ ఉందో, శనగలతో చేసుకున్న పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది యాడ్ చేసేస్తున్నాను. ఒక్కసారి ఇది ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే ఈ కర్రీతో మనం చాట్ చేసుకోవచ్చు, అలాగే చెక్క మిక్చరు, సో అలాంటివి చాలా చాలా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను. సో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక టూ డేస్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న మిక్స్లో మనము రెడీ చేసుకున్న panipuri వాటర్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకుంటే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉండిద్ది చాట్. మనకి ఏది మనము బయట నుంచి అన్వాంటెడ్గా వేసిన ఐటమ్స్ ఏం లేవు, అన్నీ మనకి బేసిక్ ఇంగ్రీడియంట్సే. అలాగే నార్మల్గా మనం రెగ్యులర్ కర్రీస్లో యూస్ చేసుకునే ఐటమ్సే, that healthy శనగలతో.
ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిన ఐటమ్ ఇది. సో ఇలాగ కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఇందులోకి మనము క్యారెట్ తురుముని ఇలా పైనుంచి వేసుకున్నాము. సో పూరీస్ ఏంటంటే మనం బయట దొరుకుతాయి మనకి డీమార్ట్లో కానీ సూపర్ మార్కెట్స్లో కానీ ఇలాగా. సో అవి నేను ఒక వన్ కేజీ ప్యాకెట్ తెచ్చిపెట్టుకున్నాను. సో వాటిని ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకొని ఫస్ట్ ఒకటి ట్రైల్ వేసాను, ఆయిల్ హీట్ అయింది. నెక్స్ట్ మనకి రిమైనింగ్ పూరీస్ మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకోవచ్చు. బయట అయితే ఎలాంటి వాటర్ యూస్ చేస్తారు, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఫ్లేవర్ ఐటమ్స్ కానీ యూస్ చేస్తారని మనకి భయం ఉంటుంది. సో పిల్లలకి మనకి ఇంట్లో అడిగినప్పుడు అసలు ఇంట్లో ఇలాంటివి చేసి పెడుతూ ఉంటే eveningsnacks వాళ్ళకు కూడా అసలు బయట ఫుడ్ అడగాలని థాటే రాదు నాకు తెలిసి. అన్నీ సింపుల్ సింపుల్ ఐటెంతో హెల్తీగా చేసుకోవచ్చండి. చూడండి, ఇట్లా పానీపూరీలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక panipuri ఫస్ట్ ఫస్ట్ మా హస్బెండే ట్రై చేస్తున్నాడు. సో కొద్దిగా కర్రీని అందులో వేసుకొని కొన్ని ఆనియన్ పీసెస్ని అందులో వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న వాటర్ని యాడ్ చేసుకొని తింటే అద్దరిపోయే panipuri రెడీ అండి. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. మా హస్బెండ్ రియాక్షన్ చూస్తున్నారు కదా, అద్దరిపోయిందంట. సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my YouTube channel. Thank you for watching.